హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. సో ఫ్రెండ్స్, చాలా మంది వెస్టీజ్ బిజినెస్ పైన చాలా మంది నెగిటివ్స్ చెప్తున్నారు. సో వెస్టీజ్ అనేది ఇది స్కీము, స్కాము లాంటి బిజినెస్, ఇది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది అని చాలా మంది నెగిటివ్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వెస్టీజ్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ జీవితాలే మారుతున్నాయి వెస్టీజ్లో పనిచేయడం వల్ల. సో ఈ రోజు ఒక ఆర్డినరీగా ఉన్న వ్యక్తి ఈ రోజు ఎక్స్ట్రాడినరీ అవుతున్నారు. సో ఎగ్జాంపుల్గా ఈ యొక్క స్టూడెంట్ చూడండి, స్టూడెంట్ కూడా ఈ యొక్క బిజినెస్ చేసి ఈ రోజు వేల డబ్బులు సంపాదిస్తున్నారు. సో ఎగ్జాంపుల్గా ఈ క్లిప్ చూడండి.
డిగ్రీ స్టూడెంట్ నుండి వెస్టీజ్ ప్లాట్ఫామ్ ని టేకప్ చేస్తే నా ప్రజెంట్ ఇన్కమ్ వచ్చేసి 82,465. ఎక్స్పెక్ట్
నా పేరు స్నేహ, నేను ఒక డిగ్రీ స్టూడెంట్ని. డిగ్రీ చేసుకుంటూనే వెస్టీజ్ చేస్తున్నా. నా పర్ మంత్ ఇన్కమ్ 37,000.
నా పేరు మురళి, నేను ఒక డిగ్రీ స్టూడెంట్. నా per month income 77,000. Thank you.
So నా పేరు వచ్చేసి సాయి పోతుగంటి, నేను ఒక డిగ్రీ స్టూడెంట్ని. సో నా పర్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 1,00,000 రూపాయలు, అదే విధంగా 15 lakhs worth car. Thank you and wish you.
ఉన్న వ్యక్తులందరూ స్టూడెంట్. ఒకరు స్టూడెంట్ 80,000 అంటున్నారు, ఒకరు 1,00,000 రూపాయలు అంటున్నారు, ఒకరు 12 లక్షల కారు కొన్నాను అంటున్నారు. సో ఇదంతా నిజమండి. సో వెస్టీజ్లో వచ్చి నిలబడి ఎవరైతే ఒక 2 నుంచి 3 సంవత్సరాలు కష్టపడతారో వాళ్ళ జీవితాలు ఇక్కడి నుంచి బంగారు బాట అవ్వబోతున్నాయి. సో వాళ్ళ యొక్క జీవితాలు అనేది ఇక్కడ నుంచి మారబోతున్నాయి. సో వెస్టీజ్ అనేది ఒక స్కీమ్, స్కామ్ బిజినెస్ కాదండి, ఇది ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ. సో మీరు ఇక్కడ వచ్చి బిజినెస్లో స్టార్ట్ చేశారనుకోండి, మీకు ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు మీ యొక్క బిజినెస్ని పెరగడానికి. సో ఈ బిజినెస్ గురించి మీకు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి మీరు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు ఈ వెస్టీజ్ బిజినెస్లో పని చేయండి, మీరు కూడా ఇక్కడ సక్సెస్ అవుతారు, మీ జీవితం కూడా ఇక్కడ మారబోతుంది. రాబోయే 3 తరాలు ఒక భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది వెస్టీజ్ ద్వారా. So take a right decision friends, వెస్టీజ్లో రండి, జాయిన్ అవ్వండి, మీ కలలు మీరు నెరవేర్చుకోండి. So thank you so much.